Audio Jungle.
ఏలూరు జిల్లా లింగపాలెం మండలం కలరాయనగూడెం పంచాయతీలో ఈరోజు పొలం పిలుస్తోంది కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి వి ప్రదీప్ కుమార్ పాల్గొని రైతు సోదరులకు ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు, రెండో విడత అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలను జమ చేయడం జరుగుతుంది అని వివరించారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి వి ప్రదీప్ కుమార్, కలరాయనగూడెం గ్రామ హార్టికల్చర్ అధికారి ఆయేషా సిద్దికా, అయ్యపరాజుగూడెం గ్రామ హార్టికల్చర్ అధికారి విష్ణువర్ధన్, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. కలరాయనగూడెం రైతు సోదరులకు నమస్కారం తెలియజేస్తున్నాం. నా పేరు వి ప్రదీప్ కుమార్ అండి. లింగపాలెం మండల వ్యవసాయ అధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ గ్రామం రావడానికి కారణం ఏంటంటే, వ్యవసాయ అనుబంధ శాఖల ఆధ్వర్యంలో ప్రతి మంగళ బుధవారాలు కూడా పొలం పిలుస్తుందనే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అది అందులో భాగంగా ఈరోజు మంగళవారం ఉదయం మన కలరాయనగూడెం, మధ్యాహ్నం నుంచి సింగగూడెం గ్రామాల్లో పొలం పిలుస్తున్న కార్యక్రమం నిర్వహిస్తున్నామండి. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అంటే మనకి రైతులు సంబంధించిన అన్నీ కూడా ఫీల్డ్కి రా వెళ్ళాలి మండల అధికారులు అందరూ కూడా. ఎందుకంటే వేరే డిపార్ట్మెంట్ ఏదైనా అయితే కనుక ఆఫీస్ నుంచి మనం వర్క్ చేసుకోవచ్చు, కానీ వ్యవసాయ అనుబంధ శాఖలన్నీ కూడా ఫీల్డ్కి వెళ్తేనే ఫీల్డ్ ప్రాబ్లమ్స్ తెలిస్తే, అట్లాగే రైతుల సమస్యలు తెలుస్తాయి. కాబట్టి ప్రభుత్వం ఈ ఉద్దేశంతో ప్రతి మంగళ బుధవారం కూడా వారానికి నాలుగు పంచాయతీలు తిరుగుతున్నామండి. కాబట్టి ఏంటంటే ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు రైతులు తెలియజేయడంతో పాటు అట్లాగే మనకి రైతుల నుంచి ఉంటే సమస్యల్ని తెలుసుకొని మనకి ప్రభుత్వానికి నివేదిక రూపంలో ప్రతి వారం మనం సమర్పించడం జరుగుతుంది. దీంట్లో కొన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుందండి. దానిలో భాగంగా ఈ వారం ఏంటంటే రేపు మనకి అందరికి కూడా రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ లాంచ్ చేయడం జరుగుతుందండి. దీనికి సంబంధించి రైతులు తెలియజేయడం జరిగిందండి. ఈ కార్యక్రమం డబ్బు రిలీజ్ అయినప్పుడు ఎవరికైనా ఇబ్బంది ఉంటే కనుక వాళ్ళు గ్రీవెన్స్ పెట్టుకోవడానికి కూడా గ్రీవెన్స్ మాడ్యూల్ ఎల్లుండి ఓపెన్ చేస్తున్నారు. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయం తెలియజేయడం జరిగిందండి. అట్లాగే ఈకేవైసీ ఏమైనా ఫార్మర్ ఈ గ్రామంలో ఒకరు ఉన్నారండి, వాళ్ళు ఇక్కడ ఉండట్లేదు, వాళ్ళు వైజాగ్లో ఉన్నారని తెలిస్తే వాళ్ళు కూడా సమాచారం అందించాము. వాళ్ళు కూడా తంబేస్తే కనుక మనకి ఈకేవైసీ కూడా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అవుతుందండి. కాబట్టి ఏంటంటే రైతులందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకొని తెలియజేస్తున్నాం. అట్లాగే కొత్తగా ల్యాండ్ మ్యూటేషన్ చేసుకుని ఉంటే కనుక వాళ్ళు కూడా వీఆర్ఓ గారిని సంప్రదించి ఆధార్ లింక్ చేసుకుంటే కనుక వాళ్ళకు కూడా మనం పరిధిలోకి అన్నదాత సుఖీభవ బెనిఫిషరీ కింద మనం యాడ్ చేయడం జరుగుతుందండి. అట్లాగే పిఎం కిసాన్కి సంబంధించిన ఈకేవైసీ పెండింగ్ ఉంటాయి, అవి కూడా కంప్లీట్ చేసుకున్న వాళ్ళకి డబ్బులు వస్తాయి. అట్లాగే ధాన్యం కొనుగోలు కేంద్రం మన మండలంలో ప్రారంభించుకోవడం జరిగిందండి. ధాన్యం ఇప్పుడే కోతలు మొదలైనవి, అన్నీ కూడా మనం గోని సంచులన్నీ ఏర్పాటు చేసాము. సిబ్బంది అంతా రెడీ, కొనుగోలు సమాయత్తమై ఉన్నాము. మన మండలంలో ఒక ఇరవై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనడానికి మనం ప్లాన్ చేసుకున్నామండి. పదకొండు రైతు సేవా కేంద్రాల ద్వారా మనం ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ ద్వారా ఈ ధాన్యం కొనడానికి మనం ప్లాన్ సిద్ధం చేసుకున్నాము. కాబట్టి రైతులందరూ కూడా ఎక్కడ ఇబ్బంది పడకుండా తక్కువ రేటుకి దళాలకు అమ్ముకోకుండా ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది. కాబట్టి రైతులందరూ కూడా పదిహేడు శాతం మాయిశ్చర్తో కనుక తీసుకొచ్చినట్టయితే కనుక వాళ్ళకి మనం ఈ గవర్నమెంట్ ఇచ్చే మద్దతు ధరతో విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మనం డబ్బులు వేయడానికి చర్య ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరిగింది. అట్లాగే ఇప్పుడు మనం స్టార్ట్ చేసిన వాళ్ళందరూ కూడా ఒక రోజు లోపలే నలభై ఎనిమిది గంటలు కాకుండా మిల్ ఎకనాల్మెంట్ అయితే కనుక సేమ్ డే డబ్బులు పడిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి రైతులందరూ కూడా మెయిన్గా చేయాల్సింది ఏంటంటే, ఎవరైతే పంట నమోదు చేసుకున్నారో వాళ్ళు వచ్చి లారీ లోడ్ చేసేటప్పుడు వచ్చి తంబేస్తే కనుక మన ఈ ప్రాసెస్ విత్ ఇన్ ట్వంటీ four అవర్స్లో డబ్బులు వేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా అందరూ కూడా ఎవరైతే సాగు చేశారో వాళ్ళందరూ కూడా తంబేయాల్సిన ఉంది. కాబట్టి రైతులకి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాం. ఇవే అట్లా అదే కాకుండా మొక్కజొన్న రైతులు సాగు చేస్తున్నారు. వాళ్ళు కొంతమంది సీసీఆర్సీ కార్డు తీసుకోవట్లా. దీనివల్ల ఏంటంటే ఎరువులు కొనేటప్పుడు గట్ట వాళ్ళ ఓనర్స్ ఎక్కడో ఉంటున్నారు, వాళ్ళ ద్వారా ఓటీపీ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీ పేరు మీద మీరు సీసీఆర్సీ కార్డు తీసుకుంటే ఎరువులు కొనుక్కునేటప్పుడు కానీ లేదా మీకు ఏదన్నా ప్రభుత్వం బెనిఫిట్స్ ఇవ్వడానికి కానీ మాకు అవకాశం ఉంటుంది. కాబట్టి విఆర్ఓ గారి ద్వారా ఇంకా కౌలు కార్డులు తీసుకొని రైతులు ఉంటే కనుక సీసీఆర్సీ కార్డు తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తాం. ఈ అంశాలన్నీ కూడా రైతులకు మనం తెలియజేయడం జరిగిందండి. Thank you.